नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పాతబస్తీ చంద్రాయణగుట్ట నియోజకవర్గంలోని చంద్రాయణగుట్ట, ఫలక్నుమా, అలియాబాద్, ఉప్పుగూడ, గౌలిపుర, లలితాబాగ్ డివిజన్లలోని రోడ్లపై అపరిశుభ్రమైన చెత్త కుప్పల తరలింపు పనుల్లో జీహెచ్ఎంసీ అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ప్రజల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రస్తుతం వర్షాలు కురుస్తుండడంతో చిన్నారులకు మలేరియా, టైఫాయిడ్, డెంగీ వంటి వ్యాధులు ప్రజలకు రాకముందు అధికారులు చెత్తను తరలించిన అనంతరం బ్లీచింగ్ పౌడర్ చల్లి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మరియు ఇంటింటి నుంచి తరలించే చెత్త ఆటోలు 3-4 రోజులకు ఒకసారి రావడంతో ప్రజలు వారిని ప్రశ్నించడంతో ఆటో వాళ్ళు ప్రజలతో దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పారిశుద్ధ కార్మికులు సైతం రోడ్లను ఊడ్చి చెత్తను చెత్త కుప్పల వద్ద వేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు రోగాల బారిన పడక ముందు చెత్త తరలింపుపై ప్రత్యేక దృష్టి సారించి తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక బస్తీవాసులు, ప్రజలు, వాహనదారులు కోరుతున్నారు.
నా పేరు గౌని ప్రశువల గౌడ్. ఇప్పుడు ముఖ్యంగా జిహెచ్ఎంసీ అధికారులకు నా యొక్క మనవి ఏమిటంటే, ఈ వర్షాల కారణంగా పారిశుద్ధ కార్మికులు చేయాల్సిన పనిని సక్రమంగా చేయకపోవటం వల్ల, వాళ్ళు వేసిన చెత్తని తీసిన చోట శుభ్రం చేయకపోవటం, బ్లీచింగ్ పౌడర్ చల్లకపోవటం, అది అలాగే ఉండటం వల్ల ఈ నీరు అంతా అక్కడ జమ అయ్యి మురుగు వాసన వచ్చేసి వాటిపైన దోమలతోటి ఇప్పుడు ఆల్రెడీ మన తెలంగాణ మొత్తము డెంగ్యూ వ్యాధి, మలేరియా ఇలాంటి జ్వరాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ హాస్పిటల్లో కూడా సందు లేకుండా ఉన్నది. అలాంటి టైంలో ఈ కార్మికులు సరిగా దాన్ని క్లీన్ చేయకపోవటం వల్ల ఇంకా ఇంకా రోగాల బారిన పడే అవకాశాలు ప్రజలకు ఎక్కువ ఉంటుంది. పైగా రోడ్ల మించి నడవాలంటే కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ వాసన తట్టుకోలేకపోతున్నారు. ఇలాంటి వాటిని కొంచెం గవర్నమెంట్ అంటే జిహెచ్ఎంసీ వాళ్ళు చర్య తీసుకొని ఆ పారిశుద్ధ్య కార్మికులతోనే అవి క్లీన్ చేయించటం, బ్లీచింగ్ పౌడర్ చల్లటం కానీ ఇలాంటి ఏర్పాట్లు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
చంద్రగౌడ్, నేను చంద్రాయణగుట్టలో ఉంటాను. ఈ వర్షాల కారణంగా చెత్త చెదారం జమ అవుతుంది బాగా. దీంతో రోగాలు వస్తున్నాయి, దోమలు అవి వస్తున్నాయి. దీనికి జిహెచ్ఎంసీ వాళ్ళు చర్య తీసుకొని చెత్త తొలగిస్తే బాగుంటుందని మా ఆశ.